అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. నీలిమ చాలా అందంగా ఉంటుంది. చక్రాల్లాంటి కళ్ళు, గులాబీల బుగ్గలు, కోటేరేసిన ముక్కు, పాములాంటి జడ, నిశ్చలమైన నీటి మీద చిన్న రాయి వేస్తే చెలరేగే చిన్ని చిన్ని అలలులాంటి నొక్కు నొక్కుల జుత్తు, పాలరాయిలాంటి దేహఛాయ. నిజంగా నీలిమ చాలా బాగుంటుంది. ప్రథమ వీక్షణంలోనే నీలిమ అందం నన్ను ఆకట్టుకుంది. ఆమె మీద మనసు పారేసుకున్నాను. నీలిమ లేనిదే బ్రతకలేనేమోనని అనిపించింది నాకు. అందుకే నీలిమకు నా మనసులోని మాటను చెప్పేయాలనుకున్నాను. నా ప్రేమని ఆమె ముందు విప్పి పరచాలనుకున్నాను. నీలిమ ఎవరో కాదు, మా కొలీగ్. ఈ మధ్యే ఆమె హైదరాబాదు నుండి ట్రాన్స్ఫర్ మీద ఈ వైజాగ్ వచ్చింది. ఆఫీసులో చేరిన మొదటి రోజునే నీలిమ నన్ను పలకరించింది. మోహన్ గారు, మీరు రచయితట కదా అని. అవునండి అన్నాను. మీ రచనలు ఏమైనా ఉంటే నాకిస్తారా అని అడిగింది. అలాగేనండి అన్నాను. నేను అన్నట్టుగానే పత్రికలలో పడ్డ నా కథల తాలూకు పేపర్ కట్టింగ్స్ కొన్ని నీలిమకిచ్చాను. ఆమె ఆ కథలు చదివి చాలా బాగున్నాయండి అని మెచ్చుకుంది. మొదటి చూపులోనే నీలిమ నా మనసు దోచుకుందని ముందే చెప్పాను కదా. అందుచేత నా మనసులోని ప్రేమని నీలిమ ముందు విప్పిపరచటం కోసం సమయం కోసం ఎదురు చూడసాగాను. తలవన తలంపుగా ఆ అవకాశం రానే వచ్చింది నాకు. ఆ రోజు నేనే ఫస్ట్ షో సినిమాకి వెళ్ళాను. నీలిమ కూడా అదే సినిమాకొచ్చింది. ఒకరినొకరం తారసపడి పలకరించుకున్నాము. సినిమాకొచ్చారా అడిగాను. అవునండి అంది. బుకింగ్ కౌంటర్ రష్గా ఉండటం వలన నీలిమ గారు, నా టికెట్ కూడా మీరే తీసేయండి అన్నాను. అలాగేనండి అంది నీలిమ. నేను డబ్బులివ్వబోతే ఆమె తీసుకోలేదు. ఇద్దరం హాల్లోకెళ్ళి కూర్చున్నాము. మావి పక్క పక్క సీట్లే అని వేరే చెప్పనవసరం లేదనుకుంటూ. సినిమా ప్రారంభం కావటానికి మరో పావుగంట టైముంది. నీలిమతో మనసులోని మాట చెప్పటానికి అదే మంచి అదననిపించింది. నీలిమగారు, మీతో ఒక మాట చెప్పాలి అన్నాను. ఏమిటది అడిగిందామె. మీరేమీ అనుకోరుగా? నేను చెప్పే విషయానికి మీరు ఏదో ఒకే సమాధానం చెప్పాలి. Yes or no.
ఒకవేళ మీకిష్టం లేకపోతే మనమెప్పుడూ బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ బెస్ట్ కొలీగ్స్గా మిగిలిపోదాము అన్నాను. నేనేమీ అనుకోను, అడగండి అంది నీలిమ. నేను ఏమాత్రమూ సంకోచించకుండా, నీలిమ, I love you, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు ఎస్ అంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నాను. అంతే. నీలిమ ముఖ కవళికలు మారిపోయాయి. కళ్ళల్లో కోపం తొంగి చూసింది. చివాలున కుర్చీలోంచి లేచి బయటికి వెళ్ళిపోయింది. అంతే. నా ముఖం వెలవెలబోయింది. గాలి తీసేసిన బెలూన్లా అయిపోయాను. అలా బయటికి వెళ్ళిన నీలిమ సినిమా మొదలై ఆట అయిపోయేదాకా కూడా మరి రాలేదు. నీలిమ మళ్ళీ లోపలికొస్తుందేమోనని ఎదురు చూసిన నాకు చివరిదాకా నిరాశే మిగిలింది. నీలిమ నన్నెందుకు అపార్థం చేసుకుందో అర్థం కాలేదు నాకు. నా ప్రేమని ఆమె ముందు విప్పిపరిచాను. ఇష్టమైతే ఇష్టముందని చెప్పొచ్చు, లేదా ఇష్టం లేదని చెప్పొచ్చు. అంతేకాని ఆమెలా అపార్థం చేసుకుని సినిమా చూడకుండానే వెళ్ళిపోవటం నాకు భావ్యమనిపించలేదు. మనసుకు కష్టం అనిపించింది. నేను సినిమా ఎంజాయ్ చేయలేకపోయాను. అన్యమనస్కంగానే సినిమా చూసి ఇంటి ముఖం పట్టాను. మర్నాడు నేను ఆఫీస్కి వెళ్ళేసరికి ఆఫీసులో స్టాఫ్ ఆడా మగ అందరూ నన్ను వింత జంతువుని చూసినట్టు చూడసాగారు. వాళ్లలో వాళ్లే చెవులు కొరుక్కోసాగారు. విషయం ఏమిటో నాకు అర్థం కాలేదు. లంచ్ అవర్లో నా బెస్ట్ ఫ్రెండ్ కామేష్ని కలుసుకుని, విషయం ఏమిట్రా, అందరూ నన్ను చూసి గుసగుసలాడుకుంటున్నారు అని అడిగాను. దానికి వాడు, నిన్న నువ్వు సినిమా హాల్లో నీలిమని అల్లరి పెట్టావటగా, ఆమె భుజం మీద చెయ్యి వేశావటగా, ఆ విషయం నీలిమ అందరికీ టామ్టామ్ చేసింది అన్నాడు. ఆ మాటలకు నేను నిర్వీర్యుడనయ్యాను. ఏమిటి? నేను నీలిమ భుజం మీద అస్సలు చెయ్య వెయ్యనే లేదు. నేను నీలిమని ప్రేమించానని మాత్రమే చెప్పాను తప్ప నేనేమీ ఆమెతో అసభ్యంగా ప్రవర్తించలేదు అన్నాను. కామేష్ నాకు మెత్తగా చివాట్లు వేశాడు. నీలిమ మన కొలీగ్, ఆఫీసులో లేడీ కొలీగ్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్లతో ప్రేమ గేమా అని మాట్లాడకూడదు. నీలిమ మంచిది కాబట్టి సరిపోయింది. మరో స్త్రీ అయితే ఆ సినిమా హాల్లోనే నీ పరువు తీసేసి ఉండును అన్నాడు కామేష్.
నాకు తల కొట్టేసినంత పని అయింది. చచ్చా, ఎంత తప్పు పని చేశాను. నన్ను నేనే నిందించుకున్నాను. నీలిమకు ప్రేమంటేనే తెలియదు. ఆమె ఒక శాడిస్ట్ లేడీ, ఒక జడ పదార్థం. అందుకే నా ప్రేమని తిరస్కరించి నా గురించి ఆఫీసులో చెడ్డగా ప్రచారం చేసింది. చచ్చా, జీవితంలో ఆడదాని జోలికి పోకూడదు. అసలు ఆడదానితో మాట్లాడనే కూడదు. మాట్లాడినా ప్రేమాదోమా అని అసలే అనకూడదు. నాకు బాగా బుద్ధి వచ్చింది. నేను నా వల్ల ఏ నేరమూ లేదని చెప్పినా కామేశుగాడు కాదు కదా ఎవ్వరూ నమ్మరు. ఎందుచేతనంటే ఆడదాని పుకారుకు అంత బలం ఉంది మరి. కామేశుగాడు నాకు ఇంకా చివాట్లు పెడుతుంటే మన్ను తిన్న పాములా కిమ్మనకుండా పడి ఉన్నాను. అది మొదలు ఆఫీసులో పూర్తిగా నా పరువు పోయింది. మగాళ్ళు ఆడవాళ్ళు కూడా నన్ను పొరుగును చూసినట్లు చూడసాగారు. ఆఫీస్ ఫైల్స్కు సంబంధించిన విషయాలు కూడా నా లేడీ కొలీగ్స్ నాతో మాట్లాడటానికి భయపడేవారు. అయితే కాలక్రమేణా ఆఫీసులో వాళ్ళు కూడా ఆ విషయం మర్చిపోయారు. కొత్తకొక వింత పాతకొక రోత అన్నట్టు నేను కూడా ఆ విషయాన్ని మర్చిపోయి ఆఫీసులో అందరితో మామూలుగా మెలగసాగాను. రోజులు నెలలు గడుస్తున్నాయి. ఓ రోజు నీలిమకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ అందాయి. ఆమెని ఈసారి విశాఖ నుంచి వరంగల్ ట్రాన్స్ఫర్ చేశారు. 4 రోజుల్లో ఆమె వరంగల్ ఆఫీసుకు వెళ్ళి ఛార్జ్ తీసుకోవాలి. మర్నాడు ఆమెకి ఆఫీసులో ఫేర్వెల్ పార్టీ అరేంజ్ చేశారు. ఆ పార్టీకి ఆఫీస్ స్టాఫ్ అంతా హాజరయ్యారు, నేను తప్ప. నీలిమ నా ప్రేమని అపార్థం చేసుకుని నా గురించి ఆఫీసులో చెడుగా ప్రచారం చేయటమే నేను పార్టీకి వెళ్ళకపోవటానికి కారణం. నీలిమ వరంగల్ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన 4 రోజులకి నాకు పోస్టులో ఆఫీస్ అడ్రస్కి ఓ కవరు వచ్చింది. ఫ్రమ్ అడ్రస్ చూశాను. పైన ఏమీ రాసిలేదు. కవరు ఓపెన్ చేసి చదవసాగాను. ప్రియమైన నేస్తమా, నేనెవరో అనుకుంటున్నారు కదూ? మీ ప్రేమని తిరస్కరించిన నీలిమని నేను. నిజానికి మీరంటే నాకు చాలా ప్రేమ. కానీ నేను మీ పవిత్రమైన ప్రేమని అందుకోలేని అపవిత్రురాలుని. నన్ను మన్నించండి నేస్తమా. నేను కాలేజీలో చదివే రోజుల్లో అత్యాచారానికి గురయ్యాను. అది ఎవరితో కాదు, నా బావతో.
వాడో దుష్టుడు, దుర్మార్గుడు. వాడికి లేని వ్యసనమంటూ లేదు. నన్ను ప్రేమించానన్నాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు. నేను తిరస్కరించాను. దాంతో వాడు నా మీద పగబట్టి మా ఇంట్లో ఎవరూ లేకుండా చూసి నన్ను లోబరుచుకున్నాడు. ఫలితంగా నేను గర్భవతినయ్యాను. పాప పుట్టింది. మా పాపని చిల్డ్రన్స్ కేర్ సెంటర్లో చేర్పించి నేను ఉద్యోగంలో చేరాను. 5 ఏళ్లకి నేను విశాఖ రావటం, మీ పరిచయం లభించటం జరిగింది నాకు. అపవిత్రమైన ఈ శరీరాన్ని మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీకెలా అంకితమవ్వగలను? మీరు సినిమా హాల్లో మీ ప్రేమని నా ముందు బయటపెట్టినప్పుడు ఉన్న విషయం మీతో చెప్పేద్దామనుకున్నాను. కానీ చెడిపోయిన నా శీలాన్ని మీలాంటి పవిత్ర మనసుకి మరోమారు అంకితమివ్వటానికి నా మనసు ఒప్పుకోలేదు. సున్నితంగా మీ ప్రేమని తిరస్కరించాను. మీరు నా వెంట పడతారేమోనని ఆఫీసులో మీ గురించి చెడుగా ప్రసారం చేశాను. కేవలం మీ మనసు విరిగిపోవాలనే నేనలా ప్రవర్తించాను. నన్ను మన్నించండి. నేనెక్కడున్నా మంచి ప్రేమికుడిగా, ఒక మంచి నేస్తంగా ఎప్పుడూ నా మనసులోనే సదా నిలిచి ఉంటారు. ఎప్పుడూ మీ మంచితనాన్ని, మీ రూపాన్ని, మీ రచనలని నాలోనే ఆరాధించుకుంటూ ఉంటాను. నన్ను మరోసారి మన్నించు నేస్తమా అని అభ్యర్థించుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్సులతో అభాగ్యురాలు నీలిమ. అంతే, నా కనుల నుండి జలజల అశ్రుబిందువులు రాలసాగాయి. నీలిమా, నన్ను మన్నించు. నిన్ను అపార్థం చేసుకున్నందుకు నువ్వే నన్ను మన్నించు నేస్తమా. అస్పష్టంగా గొనుక్కున్నాయి నా పెదాలు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.